మన ఎమ్మెల్యేలు ఎంపీలు పోరాటం చేస్తే, ఈ తెలంగాణలో ఉండి అన్ని పార్టీలు కలిసి పోరాటం చేస్తే సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు. ఇచ్చేటప్పుడు మనకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని విడగొడితే ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువ ఓట్లున్నాయి, ఎక్కువ సీట్లున్నాయి, పార్లమెంట్ సీట్లు. అక్కడ కాంగ్రెస్ పార్టీ జీరో అయిపోతుంది. జీరో అయిపోతుందని తెలిసి కూడా సోనియా గాంధీ గారు ఈ రాష్ట్రాన్ని ఇచ్చారు. ఎందుకు? తెలంగాణ ప్రజలు కోరుతున్న కోరిక న్యాయమైంది, ధర్మమైంది, వాళ్ళ కోరిక నెరవేరుస్తాననేటటువంటి మాట ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఇచ్చారు. ఏమైంది రాష్ట్రం ఇచ్చినాక? ఆంధ్రప్రదేశ్లో మనకు ఒక ఎమ్మెల్యే గెలవలే, ఒక ఎంపీ గెలవలే, ఒక సర్పంచ్ గెలవలే, ఒక ఎంపీటీసీ గెలవలే, చివరికి ఒక్క వార్డు మెంబర్ కూడా మన పార్టీకి గెలవలే. అంటే అంత పెద్ద త్యాగం చేసి ఈ రాష్ట్రాన్ని ఇస్తే ఈ రాష్ట్రంలో ఏం జరిగింది? మాతో పాటు పోరాటం చేసిరని జనం ఒకటికి రెండు సార్లు కేసీఆర్ కోట్లేసి గెలిపించారు. రెండు సార్లు కేసీఆర్ అధికారంలోకి వచ్చిండు. వచ్చిన తర్వాత ఏం చేసిండు? తెలంగాణ ప్రజలు కోరుకున్నటువంటి రాష్ట్రం నిర్మాణంలో ఆయన పాలన కొనసాగించిండా అంటే అటువంటి పాలన కొనసాగించలే. ఏం చేసిండు? తెలంగాణ ప్రజల్ని అణచేసి ఆంధ్ర పెట్టుబడిదారులతో కొల్లుడైపోయి తెలంగాణ సంపదను అదే ఆంధ్ర పెట్టుబడిదారులకు అప్పచెప్పి లాభం పొందే పనిని పెట్టుకున్నాడు. మన డబ్బుల్ని గడీలకు మల్పించే ప్రయత్నం చేసిండు ఆయన. తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసిండు. తెలంగాణ రైతులను ఆదుకునే బదులుగా దాదాపు ఎనిమిది తొమ్మిది వేల మంది రైతులు చనిపోయేటటువంటి స్థితిని క్రియేట్ చేశాడు. అందుకనే జనాలు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే న్యాయం చేస్తుందని నమ్మి మనకు అధికారం ఇచ్చారు. మరి రేవంత్ రెడ్డి గారి పాలన మనం ఇచ్చినటువంటి హామీల యాంగిల్లో ఉందా లేదా పరిశీలించాలని కోరుతా ఉన్నాను. మన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం జరిగిన రోజు ఏం జరిగింది మీరు ఒకసారి గమనించండి, మీరు ఒకసారి ఆలోచించాలి. గౌడ్ గారు, ఏం జరిగింది ఆ రోజు? ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తా ఉంటే ముఖ్యమంత్రి ఇంట్లోకి ఉన్నటువంటి బారికెట్లు తీసేయబడ్డాయి. అంతకుముందు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎవరైనా కలవాలంటే కేసీఆర్కు నచ్చి ఆయన పిలిపించుకుంటే కలవాలి. కానీ ఇలా మన ముఖ్యమంత్రిని కలవాలంటే రేవంత్ రెడ్డికి మీరు నచ్చాల్సిన అవసరం లేదు. ఇవాళ సీతక్కకు మీరు నచ్చాల్సిన అవసరం లేదు. ఈ తెలంగాణలో పుట్టిన ఏ బిడ్డన్నా మన మంత్రి దగ్గరికి పోవచ్చు, మన ముఖ్యమంత్రి దగ్గరికి పోవచ్చు, మనకు ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోవచ్చు. ఒక ఫ్రీగా మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి, ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి మన సమస్యను చెప్పుకునేటటువంటి వాతావరణాన్ని, ఒక ప్రజాపాలనను, ఒక ఇందిరమ్మ పాలనను రేవంత్ రెడ్డి గారు మొదలుపెట్టారు. అంతకుముందు ముఖ్యమంత్రిని కలిసే పరిస్థితి లేదు. ఏం జరుగుతుందన్నా ముఖ్యమంత్రిని కలిస్తే నీకున్న సమస్యను నువ్వు కలెక్టర్ను పోయి కలిసి చెప్తావు, ఎంఆర్ఓని కలిసి చెప్తావు. వినడనుకో, నువ్వు మంత్రిని కలిసి చెప్తే ఏమవుతుంది? మంత్రి ఫోన్ చేసిన వెంటనే కలెక్టర్ పనిచేస్తాడు, ఎంఆర్ఓ పనిచేస్తాడు, ఎస్ఐ పనిచేస్తాడు. ఇవాళ ప్రతి పని పేదోనికి అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధానాన్ని, కాంగ్రెస్ పార్టీ విధానాన్ని రేవంత్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు.